Hello guys, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు మనం R R B N T P C two thousand twenty five యొక్క ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది మనం తెలుసుకోబోతున్నాము. అలానే R R B N T P C two thousand twenty five యొక్క ఎగ్జామ్స్ అనేటివి మన హోమ్ టౌన్లోనే జరుగుతాయా లేకుంటే వేరే స్టేట్స్కి వెళ్ళి రాయాలో అది కూడా తెలుసుకోబోతున్నాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైతే RRB ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. చాలా బిగ్ అప్డేట్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Let's get into the video. R R B ఎన్టీపీసీలో officers ఉంటారు కదా, వాళ్ళు హిందుస్థాన్ ఎక్స్ప్రెస్ నుంచి ఒక న్యూస్ పేపర్లో మనకి ఆర్టికల్ ఇచ్చారనమాట. ఆ ఆర్టికల్ ఇంటర్వ్యూలో మనకి RRB NTPC exam date అనేది రిలీజ్ చేశారు. ఇక్కడ చూసినట్టయితే ఇదే అన్నమాట ఆ ఆర్టికల్. Rrb ఏఎల్పి యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు అక్కడ ఆఫీసర్స్ని అడిగింటే RRB ఎన్టీపీసీ ఎప్పుడు జరుగుతుంది, ఏమి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి అని అడిగింటే ఈ సమాధానం ఇచ్చారనమాట.
ఈ అప్డేట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ రూపంలో తెలపండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను.
RRB ఎన్టీపీసీకి one crore twenty one lakh applications అనేటివి వచ్చినాయన్నమాట. One crore twenty one lakh applications వచ్చినా కూడా మనము ఖచ్చితంగా మోటివేటెడ్గానే ఉండాలి. ఎందుకంటే one crore twenty one lakh applications వచ్చినా కూడా దాంట్లో ఎగ్జామ్ రాసేది eighty lakhs, seventy lakhs, sixty lakhs. దాంట్లో కూడా పర్ఫెక్ట్గా ఎవరైతే చదివింటారో వాళ్ళు రాసే వాళ్ళు థర్టీ ల్యాక్స్ మాత్రమే ఉంటారనమాట. ఎవరైతే స్ట్రాటజీ ఫాలో అయ్యి చదువుతుంటారో వాళ్ళకి మాత్రం జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసినట్టయితే fifteenth June two thousand twenty five నుంచి RRB ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అనేటివి నిర్వహిస్తారని ఆఫీసర్స్ అనేవాళ్ళు తెలిపారనమాట. ఇది హిందుస్థాన్ ఎక్స్ప్రెస్ ఆర్టికల్ కాబట్టి ఖచ్చితంగా RRB ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అనేటివి జూన్లో నిర్వహిస్తారు. ఈ డేట్స్ అనేటివి ఇంకా అఫీషియల్గా రిలీజ్ చేయలేదు, త్వరలో రిలీజ్ చేస్తారనమాట. ఇది ఒకటే కాదు, మనకి tentative exam schedule of following sense అని మనకి ఒకటి ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది, మనం చూసాం కూడా. ఇది దీంట్లో చూసినా కూడా RRB ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అనేటివి జూన్లో నిర్వహిస్తారని ఇచ్చారనమాట. కాబట్టి ఎవరైతే RRB ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా చదవడానికి ట్రై చేయండి. మనం రైలు ఎక్కాలంటే ఇప్పటి నుంచి చదవాలన్నమాట. ఇంకా మనకి మే నెల ఉందన్నమాట. మే నెల కానీ మనం యూస్ఫుల్ చేసుకున్నామంటే ఖచ్చితంగా మనకి జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మన ఛానల్లో RRB ఎన్టీపీసీలో హండ్రెడ్ బై హండ్రెడ్ ఎలా స్కోర్ చేయాలనేది మనకి స్ట్రాటజీ ఉంది. ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ప్రతి ఒక్క టాపిక్ కవర్ అయ్యేటట్టు మనం స్ట్రాటజీస్ బిల్డ్ చేసి నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. వీడియో లింక్స్ అనేటివి డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీరు ఆ స్ట్రాటజీస్ కానీ ఫాలో అయినట్టయితే మీరు ఖచ్చితంగా జాబ్ కొడతారు. ఇది నా గ్యారంటీ, ఫాలో అవడం మీ బాధ్యత. అలానే Ministry of Railways, Railway Recruitment Board అనే వాళ్ళు మనకి మెయిన్గా జూన్లోనే ఎందుకు అంటున్నానంటే ఎగ్జామ్ మనకి ఎస్ఎస్సి క్యాలెండర్ అనేది చేంజ్ చేశారనమాట. ఈ అప్డేట్ తెలియకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, చూసి తెలుసుకోండి.
జనరల్గా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అనేటివి జూన్ జూలైలో కండక్ట్ చేయాల్సింది, కానీ టీసీఎస్ వెండార్ని చేంజ్ చేస్తున్నారనమాట ఎస్ఎస్సి వాళ్ళు. కాబట్టి టీసీఎస్తో టైఅప్ అయ్యిండేది రైల్వేస్ ఒకటే ఇప్పుడు. కాబట్టి RRB ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అనేటివి జూన్లో ఖచ్చితంగా నిర్వహిస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి ఖచ్చితంగా. అదొక అప్డేటే కాదు, మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ వాళ్ళు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు ఇంకొకటి ఏం చెప్పారంటే, సిబిటి వన్ అనేది మామూలుగా జనరల్గా మన హోమ్ స్టేట్లోనే రాస్తాను, సిబిటి టూ మాత్రం వేరే స్టేట్స్కి వెళ్ళి రాస్తాను అనమాట. కానీ ఆ అప్డేట్ తీసేసేసి మన హోమ్ టౌన్లోనే రెండు ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పి అప్డేట్ తీసుకుని వచ్చినారనమాట. ఈ రెండు అప్డేట్స్కి మనకి ఈరోజు వచ్చాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.